ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మీరు ఇప్పటి వరకు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని ఎలాంటి ఫలితం లేక చాలా ఇబ్బంది పడి ఉండి ఉండవచ్చు. కానీ ఒక్కసారి మాకు తెలిసిన గురువుగారు ఉన్నారండి. ఈ గురువుగారు ఉన్నది ఉన్నట్లుగా చెబుతారు. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, కోయ గురూజీ లక్ష్మణ్ రాజు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి eight four double six nine two three zero one two. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లలలో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్ళి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ప్రమోషన్, విదేశీ ప్రయాణం, లక్ష్మీ శాంతి, మనశ్శాంతి, భూ వివాదాలు, కోర్టు సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, కళ్యాణ దోషం, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యకి తగిన పూజలు చేసి గురువుగారు చిటికెలో పరిష్కారం చూపిస్తారండి. మేము కూడా ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న తర్వాత మా సమస్యలు అనేవి తీరాయి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. రోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఇవి నిన్ను బుజ్జగించే మాటలు కాదమ్మా, ఇది దైవవాక్కు. ఈరోజే ఫలిస్తాయి, ఒక్కసారైనా సరే విని తీరవలసిందేనమ్మా అని అయితే మన బాబాగారు మనందరి కోసం ఒక దైవవాక్కు తీసుకువచ్చారండి. అది ఏమిటి, ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. తల్లి, నీ మనసు పూర్తిగా బాధలు, గాయాలు, రణాలుతోటి పూర్తిగా నిండి ఉంది అని నాకు తెలుసమ్మా. బుజ్జగించి ఆరుదల చెప్పే సమయం దాటిపోయింది. ఆరుదల మాటలు విని విని విసిగిపోయి ఉన్నావు కదమ్మా. నీకు నువ్వు ఆరుదల చెప్పుకునే మనోధైర్యం గల బిడ్డవు నువ్వు. కానీ నీకు ఇప్పుడు ఈ స్థితిలో ఆరుదలు అవసరం లేదమ్మా. సముదాయించి బుజ్జగించి నమ్మకంతో ఉన్న మాటలు అవసరం లేదు. నీ కన్నీరు తుడిచే మాటలు అస్సలు వద్దు తల్లి. నీ కన్నీటికి కారణం తెలుసుకుని బయటపడేలా చేస్తానమ్మా. బాబా, నేను అడిగింది ఒక్కటి మాత్రం నాకు ఇవ్వండి అని నా దగ్గర మొరపెట్టుకున్నావు కదా తల్లి. నీకు కొన్ని ఆరుదల మాటలు చెప్పి నిన్ను నమ్మించి వెళ్ళిపోతాను అని అనుకుంటున్నావా? ఒక్కటి అర్థం చేసుకో అమ్మా, నేను నీకు చెప్పేది కేవలం సముదాయించే మాటలు మాత్రమే కాదు, అనుగ్రహ వాక్కులు కాదు. నేను నీకు ప్రతిరోజు చెప్పేది దైవవాక్కులు తల్లి. ఈ దైవవాక్కులకి శక్తి తెలియకుండా భయపడుతున్నావు. నన్ను ఎలా పూజిస్తున్నారో, నన్ను ఎలా ధ్యానిస్తున్నారో వారికి అలాగే చేస్తాను. విగ్రహంగా అనుకుంటే అలాగే ఉంటాను.
కానీ నన్ను జీవం ఉన్న మనిషిలా మంచి చెప్పే గురువుగా అనుకుంటే నీకైన దుఃఖాలను అన్నీ నేను తీసుకుని దీపంలా వెలుగు నింపుతానమ్మా. గురువుగా మళ్ళీ నేను అవతరిస్తాను తల్లి. అలాగే నేను నీ దగ్గర చెప్పే మాటలన్నీ ఒట్టి మాటలు అని అనుకుంటే, ఆరుదల మాటలు అని అనుకుంటే అవి ఆరుదలగానే ఉంటాయి. కానీ నువ్వు నా బాబా చెప్పేది దైవవాక్కు అని నువ్వు అర్థం చేసుకుని, శక్తిగల వాక్కులు అని నువ్వు అర్థం చేసుకుంటే నీలో నమ్మకం కలుగుతుంది. నా వాక్కులు ఫలిస్తాయి ఫలిస్తాయి అని నువ్వు అర్థం చేసుకుంటే నువ్వు ఇలా గందరగోళంలో బ్రోవులు కావమ్మా. నా బాబా నాకు దైవవాక్కు ఇచ్చారు, నాకు ఎలాంటి దిగులు లేదు అని నీ పని నువ్వు చేసుకుంటూ ఆనందంగా ఉంటావు. నువ్వు నా వార్తలు ఎలా తీసుకుంటావో అవి అలాగే ఫలిస్తాయి తల్లి. నువ్వు ఎంతలే అనుకుంటే నేనేమీ చేయలేను. నీ జీవితంలో నిన్ను ఎంత కష్టపెట్టినా గుర్తుంచుకో, ఆ కష్టమంతా కూడా నిన్ను జీవితంలో గొప్ప స్థాయికి తీసుకువెళ్ళటానికే అని. నీకు మించి బాధలు వచ్చాయి అనుకో, నీ జీవితంలో అంతులేని ఆనందం పొందుతావు అని. నన్ను నువ్వు కలిసినప్పుడే నీ బాధలు సగం తగ్గిపోయాయమ్మా. నన్ను నువ్వు మొక్కటం ఆరంభించిన వెంటనే నీకు మంచి కాలం ఆరంభమైపోయింది తల్లి. నువ్వు నన్ను శరణాగతి పొందినప్పుడే నీ కష్టాలన్నీ వేళ్లతో సహా పీకి పాడవేశానమ్మా. నువ్వు అనుభవిస్తున్నది అతి తక్కువైన నీ కర్మ ఫలితం మాత్రమే. మాటలు దైవవాక్కుగా చేరి నీ వద్దకు వస్తాయి అని అర్థం చేసుకో. దేనికైనా మంచి కాలం ఆరంభం అయ్యింది అని అర్థం చేసుకో. అన్ని సమయాలలో నా మాటలు నా వాక్కులు వినలేరు బిడ్డ. నీకైన మాటలు నీ దగ్గర చేరాయి అంటే, నువ్వు వినగలిగావు అంటే అది దైవ ఆజ్ఞ తల్లి. ఇదిగో ఈ క్షణంలో ఇప్పుడు వింటున్నావు. వింటున్న నీకు నేను చెప్పే మాటలు వినిపిస్తున్నాయి కదా. ఎదుక్కుంటూ నీకు కొన్ని బహుమతులు వస్తాయమ్మా. నీ కన్నీరు, నీ కష్టాలు, నీ నమ్మకం అన్నిటికీ తగ్గ ఒక బహుమతి న్యాయమైనది. నీ సొంత కోరికలు తప్పకుండా తీరుతాయి. ఆరోగ్యం, ఇంట్లో సిరి సంపదలు, ఆనందం అన్నీ ఇస్తాను బిడ్డ. కొన్ని అద్భుతాలు నీకు కనిపిస్తూనే ఉంటాయి. నీ కలలన్నీ కూడా నేను నెరవేరుస్తానమ్మా. నీ కలలన్నీ నెరవేరుతాయి అని ఈ దైవవాక్కు నీకు అందజేస్తున్నాను తల్లి. భయపడకుండా ఉండు. జరిగేదంతా నీ మంచికే అనుకో. ధైర్యంగా నా మీద నమ్మకంతో ఉండు, అంతా మంచి జరుగుతుంది తల్లి. ఫ్రెండ్స్, విన్నారు కదండి మన బాబాగారి సందేశం. మన బాబాగారి సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.